లేకున్నాం. మొన్నటి వరకు రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం దాదాపుగా రెండేళ్ల పాటు కొనసాగింది. ఆ టైంలోనే మూడో ప్రపంచ యుద్ధం వస్తుందనే భయం చాలా మందిలో నెలకొంది. ఇక పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య చోటు చేసుకున్న పరిస్థితులు కూడా వరల్డ్ వార్కు దారితీస్తాయనే డౌట్స్ చాలా మందికి వచ్చాయి. ఇక లేటెస్ట్ గా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న వార్, ఈ రెండు దేశాల మధ్య గత కొన్ని రోజులుగా డైరెక్ట్ అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. ఇరాన్ పై ఇజ్రాయెల్ భీకర దాడులకు పాల్పడుతూ వైమానిక క్షిపణులను ప్రయోగిస్తోంది. అలాగే ఇరాన్ కూడా అందుకు ధీటుగానే దాడులు చేస్తుంది. ఇలా రెండు దేశాల మధ్య డైరెక్ట్ అటాక్స్ జరుగుతూ ఉండడంతో ఈ యొక్క వార్ యావత్ ప్రపంచం మొత్తాన్ని కూడా ఆలోచింపజేస్తుంది. ఇప్పటి వరకు రెండు దేశాల్లో కూడా భారీగానే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. కొన్ని నివేదికలు చెబుతున్నది ఏమిటంటే ఇరాన్ పై యుద్ధం చేసేందుకు ఇజ్రాయెల్ దాదాపుగా పన్నెండు బిలియన్ డాలర్స్ అంటే లక్ష కోట్లు ఖర్చు చేస్తుందట. అలాగే ఇరాన్ కూడా ఈ యొక్క యుద్ధం కోసం భారీగానే ఖర్చు చేస్తూ ఇతర దేశాల నుంచి మద్దతు కూడగట్టుకుంటోంది. అలాగే.